నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో పెద్ద చెట్టు, దీని పేరు ఏంటో తెలియదండి. మనకి చాలా అందంగా ఉంది. అది మనం కిందకైతే పట్టుకెళ్ళిపోయాము. చూసారా, ఇదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది నేను కొనలేదు, ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ దొరికిందండి, వేశాను. పది సంవత్సరాలు దీన్ని ఎంతో మురిపంగా పెంచాను. అయితే మన గార్డెన్లో మొక్కలు ఎక్కువైపోవటంతో ఈ మొక్క గార్డెన్లో ఇవ్వడతలేదండి. చాలా రంపంలా గీరేసిందటండి నాకు. ఇది కూడానండి, ఇవి కూడా మనకి మీకు తెలుసు ఈ మొక్క పేరు నాకు తెలుస్తుందండి, వీడియో సమయంలో గుర్తే ఉండదు. ఇవి కూడా మన తోటలో చాలా వచ్చేసినాయి. ఈ మొక్కల్ని కూడా మనం ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేద్దాము. ఒక తమ్ముడు ఉన్నాడండి, మా వారు ఫ్రెండ్ అనుకోండి. ఆ తమ్ముడు టిఫిన్ హోటల్ ఉందండి. ఆ తమ్ముడు ఈ మొక్కలు ఇమ్మన్నాడు. చక్కగా ఆ హోటల్ ముందు వేస్తాడట. మా వారైతే పట్టుకుని వెళ్ళి ఇచ్చారండి. మనకి చాలా మొక్కలు ఉన్నాయి. ఇగో చూసారా, ఇది కొంచెం కలర్ వైట్ వచ్చింది, అది ఇదేమోనండి గ్రీన్గా ఉంది. ఇవన్నీ కూడా ఒకే రకానికి చెందిందండి. వేర్లు చూసారా ఎలాగున్నాయో. ఇప్పుడు నాటేసుకుంటే, మట్టి వేసుకుని నాటేసుకుంటే చాలా ఎత్తుగా కూడా పెరుగుతాయండి. చాలా బాగుంటుంది ఈ మొక్క చూడటానికి. మన ఇది చూసారా, ఈ రెండు కూడానండి చెట్లు అన్నీ కూడా తాసుకుపోయినాయండి. అందులోంచి కొత్త మొక్కలు వచ్చాయి. అయితే ఈ డ్రమ్ముల్ని మనం, అదేనండి వాటర్ బాటిల్కి కింద భాగం అండి ఇది. ఇది కొయ్యాలి అంటే మనం మిషన్తో కొయ్యాలండి, అంతగా పెనవేసుకుపోయినాయి. వీటిని కూడా ఎప్పుడోకప్పుడు కోద్దాము. అలానే చూసారా టమాటాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడే ఉండేదండి మొక్క. చాలా చాలా పెద్ద మొక్క అవి. మన డాబా అంతా కూడా ఇరుకైపోయిందండి. అటు వెళ్తుంటే ఇటు వెళ్తుంటే మనకి గీరేస్తూ ఉంది. అందుకే నేను తీసేసానండి. మన ఇంటి ముందు చాలా చోటు ఉంది. అందమైన డెకరేషన్గా నేను ఇంటి ముందు అయితే వేశాను. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు అర్థమైంది కదా, పది సంవత్సరాల నుంచి నేను పెంచుతున్నాను. పూరీ కవర్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇవాళ ఇంత పెద్ద చెట్టు అయ్యింది. అయితే ఇది మాత్రం ఎదురు కర్రలాగా ఒక కర్ర అయితే వేస్తుందండి. మొక్క ఆకు కూడా చాలా దళసరిగా ఉంది చూసారా. కంపోస్ట్ చేస్తుంటే భలే అవుతుందండి. ఇవి ఇవి ఎక్కువ ఇలాంటివి మన మొక్కలకి పోషకాలుగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎండుటాకులు ఎండిపోతాయండి, పచ్చి ఆకులు అప్పుడే వీటిని కంపోస్ట్ చేద్దాము. అయితే మన తోటలో కొన్ని డ్రమ్ములు అయితే నేను రెడీ చేస్తున్నానండి. మనం అందాక కవర్లో వేసి ఒక చెట్టు మొదలనైతే పెడదాము. చూశారు కదా ఎంత చక్కగా తెగుతుందో, భలే ఉంటుందండి ఈ మొక్క చూడటానికి. చాలా దళసరిగా, ఎంత మన కంపోస్ట్ కూడా చాలా బాగా అవుతుందండి. చూసారు కదా ఎంత బాగా అవుతుంది అంటే మనకి తొందరగానే కూడా అయిపోతుంది పచ్చిదైతేనే. ఎండుదైతే మాత్రం ఎండుతూనే ఉంటుందండి. ఇది కాడ ఇరగదో నారలా వస్తుంది. ఇది కిత్తనార సంబంధించిన చెట్టు అండి. అవి వాడు కొండకు వెళ్ళినప్పుడు కిత్తనార మొక్కలు ఉంటాయి కదండి, అలా దానికి సంబంధించిన మొక్క అండి ఇది. చూశారు కదా, ఈ మొక్కని ఎక్కడ పెట్టానో తెలుసా? రండి మరి చూద్దరి కానీ. మన డాబా మించి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. కానీ అక్కడండి ఒక మంచం వేసే చోటు ఉందండి. ఆ చోటులో ఇది ఇముడిపోయింది. మీకు అది కూడా చూపిస్తాను. ఈ వాటర్ బాటిళ్ళు, డ్రింక్ బాటిల్తో చేసిన కుండీలండి, చూడటానికి చాలా బాగుంటుంది. నేను వీటిని చాలామంది మెచ్చుకోవటం జరిగింది. నాకు ఇవన్నీ కూడానండి బ్లాక్ బకెట్లు అండి, యాభై రూపాయల బకెట్లు. నేను వీటికి చిన్న చిన్నగా మట్టిని తిరిగేసి కొంచెం కంపోస్ట్లు అయితే ఇద్దాము. అలానే కొంచెం కొంచెం వీటికి కటింగ్ చేయటం వలన ఈ మొక్క కొంచెం కోలుకోవటానికి ఉపయోగపడుతుంది. నేనైతేనండి ప్రతి మొక్కని కూడా ఇలానే చేస్తాను మా తోటలో. అందుకే ఏమి వేసినా చక్కగా వస్తాయి. చూసారా ఎంత బాగుందో, నేను ఏమి ఇవ్వకుండానే ఇంత బాగా పెరిగింది యాభై రూపాయల బకెట్లో. చూస్తున్నారా, ఇదేమోనండి ఆరెంజ్ కలర్ మెట్టు తామర. తర్వాత ఇదేమో ఎల్లో అండి, మరొకటి కూడా ఎల్లోవే. మీకు నాలుగు రంగులు ఉన్నాయండి ఇక్కడ. అయితే ఒకటి చీతజాడ చెట్టు, మూడు ఉన్నాయండి. ఇంకొకటి రెడ్ వేరే దుక్కునుంది. అది నేను మంచి నూనె క్యాన్లలో వేశాను. ఇప్పుడు అవి కొంచెం పెరుగుతూ ఉందండి. ఎవరో ఒకరు వస్తూ ఉంటుంటే ఒక్కొక్కటి ఇస్తూ నాకు అలవాటు, నాకు అది సరదా అండి. మొక్కలు కొనలేము అనుకున్న వారికి నేను ఇచ్చే మొక్కలు వారికి ఉపయోగపడితే నేను చా చాలా హ్యాపీ. చూశారు కదా, ఇవన్నీ కూడానండి కొన్ని ఆకులను తీసేయటం వలన మంచిగా పోషకాలను తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. మట్టిని కాస్త తిరగేసి దీన్ని మనం కొంచెం కంపోస్ట్లు అయితే ఇచ్చేద్దాము. ఇక మనకి ఇవి పోస్తూనే ఉంటాయండి, చాలా బాగా పూస్తాయి. వర్షాకాలమే బాగా పూస్తాయండి. చాలా వరకు పూత అయితే అయిపోయింది. నేను ఒక్కొక్కసారి వీడియో నాకు ఇవి వెనక్కి ఉండటం వలన కొన్ని వీడియోల్లో చూపించడం కూడా జరగదండి. అలానే చూశారు కదా ఎంత చక్కగా నేను ఇంటి ముందుకి ఇలా అమర్చుకున్నానండి. చూడటానికి ఆ డ్రిల్లు బయట నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇలా చేసుకుని మనం మొక్కలకి మంచి ఆహారాన్ని ఇస్తే మనకి చాలా సులువుగా మొక్కలు పెరగటానికి ఉపయోగపడుతుంది. నేను ఎక్కువండి మా తోటలో వాటి ఆకుల్నే వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటానండి. ఈ కొన్ని ఆకులు తీసేసి అదే చెట్టుకి మల్చింగ్గా కూడా వేస్తూ ఉంటాను. మా తోటలో జాంకాయలు చూసారా ఎంత బాగా కాసాయో. ఇవి ఎంత బాగా వినాయక చవితికి నాకు నాలుగు కాయలు అయితే దొరికాయండి, నాలుగో మూడో దొరికాయి. మన ఇంటి ముందు వేసిన మొక్క చూసారా ఎంత బాగుందో. ఒక తామర పువ్వు కలవ పువ్వుల్లాగా వస్తుందండి దాని రేఖలో. చూసారా ఎంత అందంగా ఉందో. గ్రీన్ తామర ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉందండి. ఇంకా కొన్ని ఆకులైతే తీసేసాను, ఎందుకంటే ఇది నేల మీద పెట్టాం కదండి, పిల్లలు దగ్గరికి వస్తే పిల్లలు ఎవరికైనా గుచ్చుకుంటుంది అన్న ఆలోచనతో నేనైతేనండి అవి కొన్ని కట్ చేసేసాను. ఇవన్నీ కూడానండి మనకి మీకు ఒక డబ్బా ఉందా లేదా ఇవన్నీ ఆలోచించకండి, ఒక ఆలోచన ఉంటే చాలండి. ఎండిపోయినవి అన్నీ కూడా ఇందులో అడుగును వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పచ్చి వేసేద్దాం. పచ్చి తొందరగా మనకి కుళ్ళిపోవటానికి ఉపయోగపడుతుందండి. ఎండిపోయింది మనకి ఎక్కువ బేగా అవ్వనట్టు ఉంటుందండి, కానీ ఎండిపోయిందే తొందరగా అవుతుందండి పచ్చిదానికంటే. చూసారా, చెరుకు గడ్డ తిన్నానండి, ఒక చిన్న ముక్క చక్కగా అది కూడా వేసేసాను. ఇలా వేసేసండి నేను మా మొక్కలకి చాలా బాగా కంపోస్టులు తయారు చేస్తానండి. ఈ కంపోస్టులు చేసే విధానమే మీకు అందరికీ నచ్చుతుంది. ఈ థర్మాకోల్ బాక్స్లో కోత మట్టి ఉందండి, అసలు మట్టి లేదండి మనకి. నేను చేసే విధానమే ఇది. వానపాములు చూసారా, వేరే మొక్కకు వేద్దామండి. ఇది ఇప్పుడు తుక్కుతో వేస్తాం కదండి, వేడి వస్తుంది. మనం ది వీటిని అట్టుకెళ్ళి మనం పెద్ద కుండీలు ఉన్నాయి కదండి, వాటిల్లో వేసేద్దాము. ఇలా ప్రతిదీనండి నేనైతే ఇలానే చేసుకుంటాను. చాలామంది నన్ను చాలా రకాలుగా నాకు మీరు ఎంత చీప్గా చేస్తున్నారా అని చాలామంది అంటున్నారండి. కానీ కొంతమంది అయితే మాకు చాలా బాగా ఉపయోగపడుతుందమ్మా ఈ కంపోస్ట్లో అంటున్నారు. అయితే మీకు ఎలా ఉపయోగపడిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలా చెయ్యాలా వద్దా ఒకసారి అనిపిస్తుందండి. ఇలా చేస్తుంటే ఎలాగండి అంటారేమో, అదొక ఆలోచన. అలా అని కొనుక్కోలేని వాళ్ళకి నా వీడియో ఉపయోగపడాలనే ఒక ఆలోచన అండి నాకు. వానపాములు అయితే మన తోటల్లో బోలెడు చూశారు కదా. నాకు వాయిస్ అసలు బాగాలేదండి, రొంప జలుబు జ్వరము పట్టుకుంది. అలాగే వీడియో తీస్తున్నాను. ఇలా చూశారు కదా ఎంత చక్కగా మనం బత్తాయి చెట్లు కాయలైతే కాసింది, ఆ చెట్టుకైతే వేసేస్తున్నాను. అలానే ఇవన్నీ ఇప్పుడు మట్టి వేసి మనం ఈ తుక్కు వేయటం వలన చక్కగా కంపోస్టు ప్రతిరోజు దీని నుంచి కొంత వాటర్ వస్తూ ఉంటుందండి. మనం ఒక పెద్ద కుండీలో దీన్ని పెట్టడం వలన ఆ వాటర్ ఈ మన మొక్కలకి అంది మంచి పోషకాలు వస్తూ ఉంటాయి. అయితే మీకు మరో వీడియోలో ఈ కంపోస్టు దీన్ని ఎలా ఉపయోగించాలో కూడా నేను మరో వీడియోలో చెప్తానండి. అయితే ఇది మనం ఒక మొక్క మొదలనే పెడతాం కదండి, పెట్టినప్పుడు మనం వాటర్ వేయాలండి. అలానే ఏ మొక్కకైతే మనం మట్టి పెడతామో అదే మొక్కకే ఉదయం సాయంకాలం నీళ్లు కూడా వేయాలండి. ఇందులోని కొన్ని వేస్తాము, ఇది లిక్విడ్ కారుతూ ఉంటుంది. ఆ తర్వాత కింద నుంచి వేసిన నీళ్లు ఈ మొక్కకే ఈ ఘాటుదనం లేకుండా ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేను ఆ కుండీలో ఉన్న కోత మట్టి నేను ఒక బ్లాక్ కవర్ మట్టి తయారు చేస్తున్నానండి. ఇందులో మనకు కనీసం సగం మట్టి అని అయిపోతుంది. మట్టి అంతా పోయి రెండు దోసుళ్ళు ఉంది, ఈ మట్టి మనకి సగం అయితే అయిపోతుందండి. చూసారు కదా, ఇలా చేస్తానండి. మా వారు అంటూ ఉంటారు, పెరుగు తోడు పెట్టినట్టు తోడు పెడుతున్నావు అంటారండి. నిజమేనండి, కిచెన్ వేస్ట్ ఉంటే చాలు మనకే మట్టికి అసలు కొరవే లేదు. వానపాములు చూసారా ఇందులో ఎంత బాగున్నాయో.
అయితే నేను థర్మాకోల్ బాక్సులు అయితే తీసేసానండి. బ్లాక్ గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి మనకి ఆకుకూరలు వేసుకోవటానికి. వీటికి చిన్న చిన్న కుండీల మూలనండి నీళ్ళు వేయవలసి వస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి. అలా కాకుండా కొంచెం పెద్ద కుండీ అయితే ఒక పూట వేసిన మరొక పూటకి ఉపయోగపడుతుంది. చూసారా, అరటి చెట్టు మొదలనైతే పెట్టానండి. అది వేడి రాకుండా ఆ చెట్టుకి కొంచెం కవర్ చేశాను. ఈ మెట్ల మీద అయితే ఇలాగా అమర్చుకున్నానండి. మనం వాటర్ బాటిల్తో, అదేనండి సోడా బాటిల్తో తయారు చేసింది. మా పక్కింటి పిన్ని గారు కూడా మొక్కలు అయితే వేసుకున్నారు, చాలా బాగా కాస్తున్నాయి. మనం మెట్ల కింద కూడా ఇలాగైతే అమర్చుకున్నామండి. ఉదయాన్నే భలే పూస్తున్నాయి, చూశారు కదా. అయితే ఈ మొక్క కిందక పట్టుకెళ్తాకే పడ్డ పోట్లండి నాకు వర్ణనాతీతమండి. నేను సాధారణంగా మా వారికి నేనేమీ చెప్పనండి, ప్రతిదీ నేనే చేసుకుంటాను. కానీ తప్పలేదు, మా వారు నేను చక్కగా ఆ మొక్కని సాయం పెట్టుకుని వచ్చామండి. ఇదిగోనండి పొగాకు కాడలు అందరూ పంపించమంటున్నారు కదా, చాలామందికి అయితే మన ఊరి నుంచి వెళ్తున్నాయి. మీకు కావాలి అనుకుంటే కామెంట్లో అడగండి, మీకు నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు ఆర్డర్ చెప్తే పంపిస్తారు. సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుకునే విధానం నాకైతేనండి చాలా సులువుగా ఇలాగే నేర్చుకుంటాను. కొన్ని మొక్కలను కూడా బయట అయితే పెట్టేస్తున్నాను. మనం పారిజాత చెట్టు ఉంది కదండి, పారిజాత చెట్టు పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. ఎంత చక్కగా ఉదయాన్నే రాత్రి అయ్యేసరికి ఎంతో మంచిగా పువ్వులైతే పూస్తున్నాయి. ఇంటి ముందు ఇలా దేవతా వృక్షాలు ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు నేను పువ్వులు కోసుకుని ఇంట్లో ఎక్కడ పెట్టినా చాలా మంచి వాసన అయితే వస్తుంది. అలానే దేవుడి గది కూడా మంచి వాసనతో నిండిపోతుంది. చూశారు కదా, మా మొక్క అయితే ఇలా అమర్చుకున్నానండి. అది చూడటానికి చాలా బాగుంది. సాయంకాలం కూడా అయిపోయింది. చూసారా ఈ బకెట్లో ఈ మొక్క ఎంత అందంగా ఉందో. వీటికి ఏమీ ఇవ్వనండి, అస్సలు ఏమీ ఇవ్వను. కానీ అది మాత్రం చాలా బాగా పెరిగిపోతుంది. ఎంత బాగా పెరుగుతుంది అంటే చూశారు కదా మీరు వాటి మొక్కలో. ఇదిగోనండి తమ్ముడు అడిగాడు కదా, ఇవైతే తెచ్చి బయట పెడుతున్నాను. మన తోటలో ఒకే రకం అన్ని మొక్కలు ఉండటం కరెక్ట్ కాదండి. మనం ఎవరో ఒకరికి కొన్ని కొన్ని ఇచ్చేద్దాం ఉందాం. నేను వేసిన ప్రతి మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది. అందుకే నేనైతే ఇలా పది మందికి ఇవ్వాలని నా ఒక ఆలోచన. నేను డబ్బులకి కానీ అలా దేనికి కానీ ఇవ్వనండి. చక్కగా పట్టుకొని వెళ్ళి మీరు వేసుకోండి. మీ ఆనందాన్ని నాకు ఒక చిన్న వీడియో రూపంలో ఇచ్చినా చాలు, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ప్రతి మొక్కకి కూడా నేను నీళ్ళైతే వేస్తున్నానండి. పారిజాత మొక్క మాత్రం నేను చాలా ఇష్టంగా వేసుకున్నాను. ప్రతిరోజు నాకు చాలా పువ్వులైతే పూస్తుందండి. ఇంటి ముందు మంచి వాసన అయితే వస్తుంది. ఈ మంచం పట్టే చోటు దీనికి ఇముడిందండి.
చూసారా, ఈ అరుగైతే ఖాళీగానే ఉంది. ఇంకో ఆ పక్క ఈ పక్క కూడా రెండు మొక్కలు పెడదాము చక్కగానే, చాలా బాగుంటుంది. ఇవి గుచ్చుకునేలాగా ఉంది కదండి పిల్లలకే. నేనైతే సుతలు గిల్లేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఎవరి పిల్లలకి ఇబ్బంది కలగకూడదు కదా. అందుకే కొన్ని ఆకుల్ని కూడా కోసేసానండి. వీడియో తర్వాత కొన్ని ఆకులు కోసేసాను, అవి కూడా కంపోస్ట్ చేసేసుకున్నాను. ఇవి ఇక మనకి మన స్టాండ్లు తెప్పించుకున్నాం కదండి. చాలామంది అంటున్నారండి దానికి సంబంధించింది ఏదైనా చెప్పండి అని. స్టాండ్లకి నేను వీడియో చేశాను కదా, అందులోనే నెంబర్ ఉందండి, మీకు కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మనం వాటికి వచ్చిన వాటినండి ఎలా ఉపయోగించాలి అన్నదే నేనైతే ఇలా చేశాను. ఎందుకంటే ఎవరికైనా పిల్లలకే కంటికి గుచ్చుకోకుండా నేనైతే ఇలా చేశాను. కొన్ని ముళ్ళులు అయితే కట్ చేసేసానండి. చూశారు కదా, మా ఇంటి ముందు ఎంత అందంగా చక్కగా ఇలా నేను ఉన్నంతలోనేనండి. మా ఇల్లు తూర్పు భాగం కదండి, ఎత్తైన మొక్కలు వెయ్యను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.